కరీంనగర్ పట్టణంలోని గాంధీ రోడ్లో గల టీటీడీ కళ్యాణ మండపం ఆవరణంలో కార్తీక దీపోత్సవం సమితి ఆధ్వర్యంలోని కార్తీక దీపోత్సవం కార్యక్రమాన్ని శుక్రవారం అత్యంత ఆధ్యాత్మిక భావనతోటి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అనేక మంది భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై దీపాలు వెలిగించారు. కార్యక్రమాన్ని బ్రహ్మర్షి శ్రీ మహేశ్వర శర్మ మరియు కార్తీక దీపోత్సవ సమితి అధ్యక్షులు శ్రీ పి సుగుణాకర్ రావు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సమితి అధ్యక్షులు శ్రీ పి సుగుణాకర్ రావు మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాలకు చాలా విశిష్టత ఉందని అన్నారు. మన పూర్వీకులు అనేక అనుభవాలతో అందించిన ప్రతి ఆచార వ్యవహారంలో ఆరోగ్యం, పర్యావరణ పరిరక్షణ, ఆధ్యాత్మిక భావన మరియు భగవంతుని సన్నిధికి చేరే మార్గదర్శనం ఉన్నాయని తెలిపారు. అనంతరం బ్రహ్మర్షి శ్రీ మహేశ్వర శర్మ మాట్లాడుతూ వ్యాస మహర్షులు వాక్కు ప్రకారం ఒక్క దీపం వెలిగిస్తే సర్వ పాపాలు పోతాయని అన్నారు. కార్తీక మాసంలో హరిహరులు ఇరువురిని కూడా పూజిస్తామని, దేవాలయంలోనే కాకుండా ఏదైనా పవిత్ర ఆవరణంలో కూడా దీపం వెలిగించడం ద్వారా అనేక పుణ్యఫలాలు దక్కుతాయని వివరించారు. ఈ కార్యక్రమంలో పంచముఖ హనుమాన్ దేవాలయ స్వామీజీ శ్రీ బ్రహ్మానంద స్వామీజీ, ప్రముఖులు శ్రీ గంప జగన్, మల్లేశం, మారుతి, నరహరి, విజయలక్ష్మి, బ్రహ్మం, మహిపాల్, సతీష్, దీపోత్సవం సమితి కమిటీ సభ్యులు మరియు అనేక మంది భక్తజనులు పాల్గొన్నారు. మహిళలు ప్రత్యేకంగా దీపారాధన చేసి భజనలతో కార్యక్రమాన్ని ఉత్సాహభరితంగా కొనసాగించారు.
ఏడుకొండలవాడ అనేనా శ్రీ హరిహరౌ.
దగ్గర వాళ్ళు కూర్చోండి దయచేసి.
మన అందరికి కూడా ఆరాధనీయుడైన బ్రహ్మానంద స్వామీజీ గారి ఆశీస్సులతో గత 5 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకుంటున్నాం. కార్తీక హిందూ ధర్మంలో కార్తీక మాసానికి ప్రత్యేకత ఉన్నది. ఒక దీపం వెలిగిస్తేనే సర్వ పాపాల నుంచి వెళ్ళి విముక్తులవుతారనే ఒక భావన మనలో ఉంది. అంతేకాకుండా ఈ మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. మరి శివకేశవులు ఇరువురిని కూడా మరి పూజించే మాసంగా పరిగణించబడుతూ మరి మన పెద్దలు, మన పూర్వీకులు అనేక అనుభవాలతో అనేక ఆచార వ్యవహారాలను మన ముందుంచారు. అందులో కార్తీక దీపోత్సవం కూడా ఒక ప్రధానమైనది. ఈరోజు పర్యావరణ హితం గురించి అనేక మంది మాట్లాడుతున్నారు. మన హిందూ ధర్మంలో ప్రతి పండుగ, ప్రతి ఆచారము, ప్రతి సాంప్రదాయము, ప్రతిదీ కూడా పర్యావరణ హితం కొరకే ఉంటుంది. మరి ఈరోజు మనం దీపోత్సవం ద్వారా పర్యావరణ హితం కూడా ఉంది. అనేక క్రిమి కీటకాల నుంచి వెళ్ళి విముక్తి పొందడమే కాకుండా చీకటి అనే చెడును తొలగించి జ్ఞానాన్ని అనే వెలుతును ప్రసాదించే చర్యగా మన వాళ్ళు అభివర్ణించారు. అలాంటి మహత్కార్యాన్ని అనేక మంది ఈ కార్యక్రమంలో వాళ్ళ యొక్క సమిష్టి కృషితో, నేను ఒక్కనే కాదు అనేక మంది కార్యక్రమ విజయవంతానికి కొరకు పాటుపడుతున్నారు.
ఇందులో దీపం వెలిగించడం అనేది చాలా శ్రేష్టమైనటువంటిది. సర్వజ్ఞాన ప్రదం జ్యోతి సర్వసంప సుఖావహం దీపదానం కరిష్యామి శాంతిరసు సదామమ అని వ్యాస భగవానుడు పురాణంలో చెప్తాడు. అందుకని మనలో ఉన్నటువంటి జ్ఞాన జ్యోతిని బయట చూడడానికి, ఆ బయట చూసినటువంటి జ్యోతిని మనలో ఉన్నటువంటి జ్యోతిని దర్శించుకునేటువంటి యోగ్యత కలగడానికి ఇది ముఖ్య కారణం. కాబట్టి అలాంటి బాహ్య జ్యోతి, అంతర్జ్యోతి, పరంజ్యోతి అనేది ఏంటి అంటే ఈ జ్యోతి, ఒక జ్యోతి మానవుల మన హిందూ ధర్మంలో కరెంట్ దీపాల కంటే మనం వెలిగించే దీపాల వల్ల ఇంకొక జ్యోతిని వెలిగించే అవకాశం ఉంటుంది. అలాగే మానవుడు గురువుగా మారుతాడు, అతడు దైవంగా మారుతాడు. తనని ఆశ్రయించినటువంటి వ్యక్తులను మరొక గురువుగా మార్చేటువంటి శక్తి మన హిందూ ధర్మంలో ఉంది. కాబట్టి అలాంటి దీపజ్యోతిని వెలిగించేటువంటి ఈ కార్తీక దీపోత్సవానికి మన ఆత్మీయులు మన సుగుణాకర్రావు గారు, వారి యొక్క అనుయాయులు, మన కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఇంత గొప్ప కార్యక్రమం చేయడం అనేది ఇది శ్లాఘనీయమైనటువంటిది.
మన కరీంనగర్లో అనేక ప్రాంతాల్లో దీపోత్సవాలు జరుగుతూ ఉన్నప్పటికీ కూడా అత్యంత విలక్షణంగా మన కరీంనగర్లోని టీటీడీ కళ్యాణ మంటప ప్రాంగణంలో గత 5 సంవత్సరాల నుండి అత్యంత వైభవంగా సుగుణాకర్రావు గారి నేతృత్వంలో వారి పరివార సభ్యులందరితో కూడుకొని అత్యంత వైభవంగా కార్యక్రమాలు జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అటువంటి దీపోత్సవము చాలా శ్రేష్టంగా కొనసాగుతున్నది. దీపాలను వెలిగించడం వలన అజ్ఞానము తొలగిపోయి జ్ఞానము సమకూరుతుంది అని శాస్త్రాల్లో చెప్పబడ్డది. ఇంకో విశేషమైనటువంటి మాట ఏమిటి అంటే, ఆరామ క్షేత్రంలో దీపాన్ని వెలిగించడం వలన కేవలం మానవులమైన మనమే కాకుండా పశుపక్ష్యాదులు కూడా వెలిగించినటువంటి దీపాన్ని చూచి తరిస్తాయి అని పద్మపురాణంలో వ్యాస భగవానుడు చెప్పిన దాన్ని దృష్టిలో ఉంచుకొని అనేక ప్రాంతాల్లో ఆరామ క్షేత్రాల్లో దీపాన్ని వెలిగించడం జరుగుతున్నది. కార్తీక మాసము మొదటి నుండి చివరి వరకు నెల రోజులు దీపాన్ని వెలిగించి ఏ పుణ్యాన్ని మనం పొందుతాము, కాళ్ళు చేతులు ముక్కు నోరు అవన్నీ సర్వ్యంగా లేకున్నప్పటికీ కూడా అత్యంత దుఃఖాన్ని అనుభవించేటువంటి పశుపక్షి జన్మలో జన్మించినటువంటి ఆ ప్రాణులు కూడా వెలిగించినటువంటి దీపాన్ని దర్శించి పుణ్యాన్ని పొందుతాయి అని అంటే.